ఇట్లా ఎప్పుడైనా చికెన్ ఆడ కోపించుకున్నా, కోడిని కోపించుకున్నా, నాటుకోడి కోపించినా ఇట్లా కోపించుకో, గుర్తుపెట్టుకో. ఇట్లా కిందంగా కోయనీయొద్దు. కిందంగా కోసిన ఏమవుతుందంటే బోరిగల నీళ్ళు ఆగుతాయి,
తీ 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 వీడియో తీస్తాం తీ.
బోరిగల నీళ్ళు అనేది ఆగుతాయి. ఇట్లా అనుకో నీట్గా వస్తుంది. కడుక్కోవడం కూడా నీట్గా కడుక్కోవచ్చు. ఇట్లా కడుక్కోవచ్చు నీట్గా. కనిపిస్తుందా? పల్లెటూరి రుచులు ఫ్రెండ్స్, ఇలా చేస్తాం ఫ్రెండ్స్.
లోపల భాగం కాలుతలేదురా,
లోపల భాగం కాల్చారు బాబాయ్,
తప్పదంటావా?
తప్పదు కదా,
తప్పదు, అలవాటు అయిపోయిందా వేడి తట్టుకోవడం?
తప్పదు. ఇంకా మాలాంటి వాళ్ళు కష్టపడితేనే కదా మీలాంటి వాళ్ళు తినడానికి వీలుంటుంది.
అయ్యి
రుచికరమైన ఆరోగ్యకరమైన చికెన్ కావాలంటే మా హర్షిత చికెన్ సెంటర్ దగ్గరికి రావాలను. రుచికరమైన ముక్కల్ని ఎవరు కోరుకోరు, కానీ ఎంత మూల్యానికి.
ఇటు చూపిరే కోడిగుడ్లు.
తాజా సానరాయి లేనప్పుడు మనకు బండే దిక్కు.
మరి కొనుక్కొచ్చుకుంటే ఒకటే తలకాయని కోసేయాలి.
తలకాయ కాళ్ళు పక్కకు పడేసి నీట్గా కొవ్వు తీసుకొని,
దాన్ని కోసేవా ఫస్ట్? ఏంటిది అది?
కొవ్వు
కొవ్వు.
ఈ వెనక భాగం కొవ్వు, ఈ ఫీ ఈ ఫ్యాట్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినకూడదు.
జుట్టుకోడి ముక్కలు ఎంత చిన్నగా కొట్టుకుంటే
అంత మంచిది,
అంత మంచిగా ఉడుకుతుంది, అంత కారం ఉప్పు మసాలా పడుతుంది.
ముక్కగా పడుతుంది.
కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా జుట్టుకోడి తీసుకున్నప్పుడు ఇలా కొట్టేయండి, చాలా చిన్నగా కొట్టించుకోవాలి.
చిన్నగా కొట్టేయాలి,
వాళ్ళకు తొందరగా అయిపోవాలని చికెన్ సెంటర్లు తొందర తొందరగా కొట్టేస్తారు. మీరు మాత్రం కొంచెం నిదానంగా నిదానంగా కొట్టించుకోగలరు.
దగ్గరుండి మరి చిన్నగా కొట్టించుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ అయిపోవాలి ఈ వీడియో, ఫుల్ వీడియో.
ఫ్రెండ్స్, జుట్టుకోడి వండేటప్పుడు మెయిన్గా కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకుంటే కుక్కర్లో అయితేనే మంచిగా ప పదహారు పదిహేడు విజిల్లు వేస్తే బోన్స్ నుంచి కూడా మంచి గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్.
ఏ మేము పొయ్యి మీద ఉంటాంరా, కట్టెల పొయ్యితోనే. అరే చికెన్ కత్తి ఒకసారి నూడితే ఒక వారం రోజులు నూరకుండా ఏం కదరా.
అట్లా లేదు. నెక్స్ట్ వచ్చేసి
ఆ తోలు తీసేరాదురా, తోలు తినరు ఎక్కువ, మన దాంట్లో తినరు.
జుట్టుకోళ్ళకి తోళ్ళు ఉండాలి బ్రో.
తోలే రుచి అంటావా,
తోళ్ళ రుచి ఎక్కువగా ఇది డ్రింకింగ్లకు మంచిగా ఉంటుంది, కళ్ళకు కానీ మందులకు కానీ చాలా బాగుంటుంది.
గట్టిగా ఉంటుంది అంటావా?
ఇంట్లో అంటే చిన్నపిల్లలు తినలేరు, కొంచెం గట్టిగా ఉంటుంది పీసు, కొంచెం లబ్బర్ లబ్బర్గా ఉంటుంది.
ఇష్టపడరు దీన్ని, దీన్ని ఇష్టపడరు కదరా ఎక్కువ. అవి అయితేను మెత్తగా ఉంటుంది. ఒక కోడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక కోడి కంప్లీట్ చేసి కవర్ ఎత్తి పక్కకి అయితే పెట్టినాం. ఇంకో కోడి తీసుకున్నాం.
అది హైవే, దానికి ఎదురుగా మా షాపు.
అడ్రస్ వచ్చేసి గ్రామం ఐపాంలా, విలేజ్ అదే, గ్రామ పంచాయతీ కూడా అదే, మండలం వచ్చేసి కట్టంగూరు, జిల్లా నల్గొండ. తమ్ముడు మాత్రం చికెన్ కొట్టేటప్పుడు హోల్సేల్ రేటే కొట్టిస్తాడు. ఒకటే రోజు కాదు, ఏ రోజైనా మార్కెట్లో ఏ రేటు ఉంటే అదే రేటు ప్రకారంగా కొట్టేస్తాడు. తమ్ముని చూసి ఎవరైనా అదే రేట్ల పెట్ట పెట్టడం అయితే జరుగుతుంది. ఈ తమ్ముడు మార్కెట్కి వచ్చినాకనే చాలామంది అణిగిమణిగి ఉన్నారు. ఇంతకుముందుకైతే నూట డెబ్బై ఉన్నప్పుడు నగరికల్లా ఇక్కడ మన పక్కన గ్రామ పంచాయతీలలో రెండు వందల ఇరవై రెండు వందలు అమ్మేది. అక్కడికి ఇక్కడికి యాభై రూపాయలు తేడా ఉండేది. తమ్ముడు వచ్చినాక మాత్రం బరాబరిగా రేట్లు ఖచ్చితంగా తగ్గించినారు.
సపోర్ట్ లభించు అని చెప్పి.
ఎంత ఏదైనా సరే కానీ తమ్ముని తర్వాత ఎవరైనా కూర కొట్టాలంటే మార్కెట్లో ఎంతైనా ట్రబుల్ వచ్చినాకనే పొగరనేది తగ్గిపోయింది జనాలకి.
Thank you thank you thank you thank you
రెండోది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక దాని కండ కొడుతుండు, లెగ్ పీసులు, లెగ్ పీస్ కండ
చికెన్లో అత్యంత రుచికరమైనది తొడ.
తొడ.
తొడకండ మెడకండ ఎక్కువ టేస్ట్.
తమ్ముడు మాత్రం కుక్కను మాత్రం మంచిగా పెంచుకుంటాడు. వేరే కుక్క వచ్చి ఇక్కడ ఉన్న ఆహారాన్ని ఎత్తుకపోకుండా అది కాపలా ఉంటుంది. తమ్ముడు ఏడుగు వేసిన మాత్రం కుక్క మాత్రం కాపలా ఉంటుంది.
మా వద్ద అన్నీ లభించును, మా వద్ద అన్నీ లభించు.
కుక్కలను కూడా వస్తావారా?
ఇదంతా ఒక్కరికేగా, అంతా ఒక్కనే కదా, ఒక్కరికే.
తమ్ముని షాప్ వచ్చేసి హైవే పక్కనే, అంతే అంతే ఒకటే. ఈ చికెన్ ఎందుకు కొట్టిస్తానంటే మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు. మా డాడీకి మన పడ్డ కింద పడ్డందుకు మా అక్క మా చెల్లెలు చూస్తానికి వస్తున్నారు. అందుకే ఈ చికెన్ తీసుకుపోతున్నాం. ఇప్పుడు ఈ రోజు ఇక బేస్తారం కాబట్టి మటన్ దొరకదు మా ఏరియాలో. అందుకే దగ్గరపాటులో ఉన్న చికెన్ షాప్ దగ్గరకు వచ్చి నేను చికెన్ అయితే తీసుకుని వెళ్తున్నాను. అట్లా మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తగ్గేదేలే.
వచ్చామంటే తగ్గేదే లేదు ఫ్రెండ్స్.
ఏయ్ కోడి గుడ్లు
రెండు కేజీలు
రెండు కేజీలు వచ్చింది.
ఇది వేస్తే రెండు కిలోలు.
ఇక జుట్టు కోళ్ళు కొట్టించుకున్నందుకు రెండు కోళ్ళు కోసి కొట్టించుకున్నందుకు రెండు కిలోలు వచ్చింది. సరిపోతుంది, మా ఇంట్లో ఎనిమిది మంది ఉన్నాం, సరిపోదారా? బాయ్
మస్తు మస్తు మస్తు.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.